దెందులూరు నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ మీకోసం మీ చింతమనేని పేరుతో నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉన్నారు. ఉదయం ఆరు గంటల నుంచి నియోజకవర్గంలో పలు గ్రామాల్లో పర్యటిస్తూ ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకుంటున్నారు. ఈ సందర్భంగా చింతమనేని మాట్లాడారు. కూటమి ప్రభుత్వానికి భారీ స్థాయిలో ప్రజలు అధికారం ఇచ్చారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దెందులూరు మండల పార్టీ అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, పెదవేగి, పెదపాడు, ఏలూరు రూరల్ మండల పార్టీల అధ్యక్షులు బొప్పన సుధాకర్, లావేటి శ్రీను, నంబూరు నాగరాజు, అధికారులు, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బండి ఏ విధంగా అయితే కొట్టుకుంటుందో ఆ విధంగా పెట్టాలి కదా. ఇప్పుడు ఎవరికి ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టాలి కదా. భూమి అదే కాదా? సమాధానం చెప్తాడు. మీవన్నీ అక్కడ ఉన్నటువంటి యాక్షన్ ప్లాన్ ప్రకారం ఇంక్లూడ్ చేస్తాడు. ఆ ఇంటి పేరు చేంజ్ చేసి తీసుకురా. వాడు చేంజ్ చేయాలంటే నాకు ఫోన్ చేసి నేను మాట్లాడి చేంజ్ చేపిస్తా, ఓకేనా? అది డ్రై అయిపోతే ఎన్నికలప్పుడు మీ దగ్గరికి వచ్చాము, ఏమైతే చేస్తామని చెప్పామో అవి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. మూడు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇవ్వడం మనం జరిగింది. అనుకున్న ప్రకారం ఒక్కొక్కటిగా మిగిలినవి కూడా చేసుకుంటా వస్తాం. కొద్దిగా ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం, కానీ చేసేది ప్రతిదీ చెప్తాం, చెప్పింది చేస్తాం. మీ డ్రైవర్ thank you.
వచ్చారు నడుచుకుంటూ.
కట్టుకోకుండా మనం ఏం చేస్తే వీలు పడుతుందో చూసి ఆమె ఏంటో షార్ట్ అవుట్ చేసుకుని కూడా రండి.